Adoni మండలం పాండవగల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువులో నుండి ఈ తూములో నుండి నీళ్లు బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాన్ని, అధికారులను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పాండవగల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువు ఆక్రమానికి గురైంది, దీన్ని స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరిక కాదు. ఈ ప్రభుత్వము, ఈ అధికారులు, ఈ పాలకులు స్పందించాలి. స్పందించి ప్రభుత్వ చెరువును స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా కోర్టులు తీర్పు ఇవ్వడం జరిగింది, ఇది ప్రభుత్వ చెరువు అని చెప్పేసి చెప్పారు. మరి నిన్నగాక మొన్న చిన్న నీటి పారుదల శాఖ అధికారులు చెరువు దగ్గరికి వచ్చి ఇది చెరువా కాదా అనేటువంటి ఆనవాళ్ళను కూడా వాళ్ళు పరిశీలన చేసి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఆదోనిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు, ఆదోనిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు వెంటనే మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద చెరువు ఆక్రమానికి గురైనటువంటి ఈ చెరువును సాగు చేయకుండా ఆపండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని అనేక సంవత్సరాల నుండి అయ్యా ప్రభుత్వ పెద్ద చెరువు కోర్టు పరిధిలో ఉన్నది, కోర్టు పరిధిలో తేలేంత వరకు కూడా ప్రభుత్వ చెరువును సాగు చేయనివ్వకుండా ఆపండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరిక కాదు. కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఏ భూమినైనా, ఏ ఆస్తినైనా ఎవరు కూడా అందులో ఇన్వాల్వ్ కాకుండా ఉండాలి అని చెప్పేసి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం చాలా వరకు ఇద్దరు రైతుల మధ్య ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉంటే అది కోర్టు పరిధిలో ఉంటే దాన్ని సాగు చేయకుండా ఆపుతున్నటువంటి విషయాలు చాలా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ చెరువు ప్రభుత్వం పైన ఒక అక్రమ భూస్వామి కేసు పెట్టినటువంటి విషయం అందరికీ తెలుసు. అయినప్పటికి కూడా ఇది సాగు చేయకుండా ఆపండి అని చెప్పేసి మొర్రో అని అధికారులు మొత్తుకున్నప్పటికి కూడా ఏమాత్రం లెక్క చేయడం లేదు. మరి ఎన్నికల సందర్భంలో డాక్టర్ పార్థసారథి గౌరవ శాసనసభ్యులు మా గ్రామానికి వచ్చిన సందర్భంలో నేను కూడా అడిగాను, అయ్యా మా గ్రామంలో ఉన్నటువంటి చిరకాలక కోరిక ఒకటి ఉంది, చాలా సంవత్సరాల నుండి సమస్య ఉన్నది, ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పేసి ఆ రోజు కూడా అదే వేదిక మీద నుండి నేను అడిగాను. అడిగినప్పటికి కూడా ఇప్పటి వరకు ఏడాది పూర్తయినప్పటికి కూడా గౌరవ శాసనసభ్యుల గారికి మేము వినతి పత్రం ఇచ్చాం 3 సార్లు. ఒకసారి కలెక్టర్ గారికి లెటర్ పంపించామన్నారు. కలెక్టర్ గారికి లెటర్ పంపిస్తే తప్ప పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అలాంటి లెటర్లు మేము దాదాపుగా వందల సార్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టల్ కార్డు నుండి ఉత్తరం కూడా రాసాం ఒక 1000 మంది గ్రామ ప్రజలందరూ కలిసి, కానీ ఏమాత్రం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కానీ ఇప్పటికైనా మాటిచ్చినటువంటి ప్రజాప్రతినిధి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు వెంటనే రావాలి. మా గ్రామంలో ఆక్రమానికి గురైనటువంటి ప్రభుత్వ చెరువు ఆనవాళ్ళను చూసి ఇది ప్రభుత్వ చెరువా కాదా అనేటువంటిది రెవెన్యూ అధికారులను తీసుకొని రావాలి, వస్తానని మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి అని చెప్తున్నాం. గతంలో ప్రజాప్రతినిధులు పూర్తి నిర్లక్ష్యం చేశారు, మరి అదే పద్ధతిలో మీరు కొనసాగొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు, అభివృద్ధి చేస్తారనేటువంటి నమ్మినాము. కాబట్టి మేము కూడా బలంగా నమ్మాము, మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అని చెప్పేసి ప్రజలకు కూడా మేము చెప్పడం జరిగింది. కానీ ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరిక కానే కాదు. ప్రభుత్వ చెరువు గతంలో ఈరోజు మ్యాప్లో ఉంది, విలేజ్ మ్యాప్లో ఉంది. అదేవిధంగా 2014 వరకు కూడా ప్రభుత్వ చెరువు అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు కూడా దాని ఆనవాళ్ళు కనిపించకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్రమ భూస్వామి పైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇది కోర్టు పరిధిలో తేలేంత వరకు కూడా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. ఏదైతే కోర్టు పరిధిలో ఉందో దాన్ని కూడా వేగవంతం చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. సబ్ కలెక్టర్ గారిని అడిగితే ఇది కోర్టులో ఉంది, మేమేం చేస్తామని అంటున్నారు. కాదు కాదు, మీ పైన అక్రమ భూస్వామి కేసు వేసినది, ప్రభుత్వ ఆస్తిని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ చెరువును సందర్శించాలి, కోర్టులో ఉన్నటువంటి కేసును వేగవంతం చేయాలి, సాగును ఆపాలి అని చెప్పేసి మేము పెద్ద చెరువు సాధన కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహేర్ వలి, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.
ఓకే దా.